హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఏంటి అను క్యారెట్లు పట్టుకొచ్చేసింది, ఈరోజు అయితే వీటితో ఏ రెసిపీ చేస్తుంది అబ్బా అని ఆలోచిస్తున్నారు కదా. మీరు అంతగా ఆలోచించకండి, ఏంటో నేనే చెప్పేస్తాను. ఈ రోజైతే కనుక CARROT MILK అయితే చేసి చూపిద్దాం అనుకున్నాను. అది కూడా రెండు క్యారెట్లతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా, ఇంట్రెస్ట్గా, టేస్టీగా తాగేలాగా మంచి CARROT MILK అయితే చేసి చూపిస్తానండి. మామూలుగా అయితే క్యారెట్ జ్యూస్ చేసామంటే కనుక మనకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తాగాలంటే కనుక మా ఇంట్లో అయితే చెప్తున్నాను, నాకైతే ఒక అర కేజీ నుండి కేజీ వరకు పడుతుంది అనమాట ప్యూర్ జ్యూస్ అయితే చేయడానికి. అయితే ఈ మిల్క్ చేయడానికి అయితే కనుక ఈ రెండు క్యారెట్లతోనే అయిపోయిందండి. అది మేము తాగ్గా ఇంకొక ఇద్దరు ఎక్స్ట్రా తాగారనమాట. చెప్పాలంటే సిక్స్ టు సెవెన్ మెంబర్స్ వరకు ఈ జ్యూస్ అయితే వచ్చింది, అదే మిల్క్ అయితే వచ్చిందనమాట. ఏంటి ఈ రెండు క్యారెట్లతో అంతమంది తాగేశారు ఆ మిల్క్ అని అనుకుంటున్నారేమో, మీరే వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమైపోతుంది. ఎందుకంటే అది అంత క్వాంటిటీ అంత బాగా వస్తుంది అనమాట. ముందైతే ఈ రెండు క్యారెట్లు చక్కగా చెక్కేసుకొని ఈ విధంగా వాటర్లో కడిగిన తర్వాత అయితే నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. డైలీ క్యారెట్ తినడం వల్ల కంటి చూపు అయితే మెరుగుపడుతుంది అంటారు కదండి. అలాగే ఈ జూ సారీ ఈ మిల్క్ తాగడం వల్ల ఏంటంటే కంటి చూపు మెరుగుపడుతుంది, అలాగే జ్ఞాపక శక్తి కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అంటే జ్ఞాపక శక్తి పెరిగినా పెరగకపోయినా ముందైతే మతిమరుపు అనేది తగ్గుతుందని నా ఉద్దేశం. సో ముందైతే వాటిని కట్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను కదా. మనం చేసేది అసలే CARROT MILK కదా, మరి మిల్క్ లేకపోతే ఎలాగా, అందుకోసం అని చెప్పి ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ అయితే కట్ చేసేసి ఈ విధంగా గిన్నెలో వేసేసి అందులో కొంచెం వాటర్ అయితే మిక్స్ చేసుకొని పొయ్యి మీద అయితే పెడుతున్నాను అనమాట. ప్యాకెట్ పాలు వాడకూడదు అంటారు కానీ తప్పదండి, మాకైతే ఇక్కడ ఇవే దొరుకుతున్నాయి. సో పాలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఆ తర్వాత అయితే కట్ చేసుకున్న క్యారెట్లు కూడా రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో అయితే కనుక బాదం, జీడిపప్పు, పిస్తా అయితే వేసుకుంటున్నానండి. ఈ బాదం అనేది ఎన్ని వేసుకుంటారు ఏంటనేది మీ చాయిస్ అది. నేనైతే మనిషికి ఆరేసి తింటామన్నమాట డైలీ. సో అవి కౌంట్ చేసేసుకుని ఆ రోజు తినడం అనేసి అందులో అయితే వేసేసాను. అలాగే జీడిపప్పు, బాదం పొడి కొంచెం అయితే వేసుకుని కొంచెం వాటర్ అయితే వేసుకొని వీటిని అయితే ఉడికించుకుందాం. కుక్కర్ కూడా పెట్టుకోవచ్చు, కానీ కుక్కర్ పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. క్యారెట్ చాలా తొందరగానే ఉడికిపోతుంది. ఎంత టైం పెట్టినా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో అయితే ఉడికిపోతాయి అనమాట. చూసారు కదా, క్యారెట్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. మరి సాఫ్ట్గా ఏమి అయిపోయిన అవసరం లేదు, ఉడికిపోతే చాలు మనకి. చూడండి పక్కనైతే పాలు కూడా ఇంకా పొంగు రాలేదు. ఈ లోపైతే క్యారెట్ అయితే పక్కన పెట్టేసాను అనమాట. చల్లారిన తర్వాత మిక్సీ అనేది చేసుకుందామని చెప్పేసి. ఇప్పుడైతే నేను చేస్తుంది నైట్ చేస్తాను అనమాట. నైట్ అంటే ఒక సిక్స్ అలాగ అవుతుంది టైము, అందువల్ల నాకు కొంచెం లైటింగ్ తగ్గింది ఇంట్లో. మా పిల్లలు కాలేజ్ నుండి వచ్చేసరికి అయితే చేసేద్దాం కదా అని చెప్పేసి అప్పటికైతే రెడీ చేస్తాను అనమాట. వాళ్ళైతే ఒకరు సిక్స్కి వస్తారు, ఒకరు వచ్చేసి సెవెన్కి అలా వస్తారనమాట. సో ఇంకేముంది, నేను వాళ్ళు వచ్చేసరికి రెడీ చేద్దామని చెప్పేసి ఇక్కడ బాదము పిస్తా అయితే తొక్కలు అయితే తీస్తున్నాను అనమాట. మనకి ఎప్పుడైతే వేడి నీటిలో మరిగాయో చాలా ఈజీగా తొక్కలు అయితే వచ్చేస్తాయి. ఇంకా బాదము పిస్తా అనేది తొక్కలు ఒలిచేసి రెడీగా అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇందులో స్వీట్ కోసం అని చెప్పేసి ఖర్జూరం అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ ఖర్జూరం స్వీట్ అనేది చాలా బాగుంటుందండి. బెల్లంతో పోల్చుకుంటే కనుక మనం ఖర్జూరం వాడడం ఇంకా మంచిది. అయితే ఈ ఖర్జూరం పిక్కలు అయితే తీసి పెట్టుకుంటున్నాను. మామూలుగా మా వారికి ఎప్పుడైనా ఖర్జూరం తిండి అంటే కనుక చక్కగా మంచి పిక్కగా పిక్కలు అవి లేనివి తీసుకొస్తారనమాట. అదేంటో ఈరోజు మటుకు పిక్కలతో ఉండి తీసుకొచ్చారు. అవి ఒలుసుకునేసరికి నాకు సరిపోయింది. అవి కాస్త నాకు ఎన్ని కావాలో అన్ని ఖర్జూరం అయితే ఈ విధంగా ఒలిచేసి పక్కన పెట్టుకొని, ఆ తర్వాత ముందుగా చల్లారిన ఈ క్యారెట్, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మిక్స్ చేసినవి అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ ఈ డేట్స్ కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే అందులో పప్పులు ఉన్నాయి కదా, అందుకోసం అని చెప్పి ముందైతే ఒకసారి మిక్స్ చేసిన తర్వాత అప్పుడు మనకి కావాల్సిన పాలు అనేది వేసుకొని మిక్స్ చేసుకొని మిల్క్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. మీకు చిక్కగా కావాలా పలచగా కావాలా అనేది చూసుకొని పాలు యాడ్ చేసుకోండి. పాలు సరిపోలేదు అనుకుంటే కనుక వాటర్ కూడా లైట్గా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ అర లీటర్ పాలు అలా వేసేసాను. ఇంకా కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, చిక్కగా ఉంది నాకు నాకు కానీ నేనేంటి అంటే పలచగా ఎంత తాగే కన్నా చిక్కగా కొంచెం తాగినా పర్వాలేదు కదా అన్నట్టుగా నేనైతే అలాగే ఉంచేసాను. టేస్ట్ అయితే భలే ఉందండి. ఇలా మా బుడ్డోడైతే వచ్చేసాడు అనమాట.
నాకు కావాలి, నాకు కావాలి.
ఎప్పుడు వచ్చేసాడో తెలీదు, రెడీగా కరెక్ట్గా డ్రింక్ చేసి గ్లాసులు వేసే టైంకి అయితే వాడు
నీకు లేదు.
నేను తింటా కాటారా నేను తింటా.
వచ్చాడు అనమాట. ఇక్కడ చూసారా మీరు, నాలుగు గ్లాసులు నేను వేయగా ఇంకా సగం అయితే మిగిలిందనమాట. దాన్ని బట్టి మీరే ఆలోచించండి ఎన్ని గ్లాసులు వచ్చి ఉంటుందో. బుడ్డి నీకు కావాలా? తాతవా? పద లోపలికి పద. బుడ్డి తాగు, తీసుకో, కొంచెం జాగ్రత్త పట్టుకో ఒలిగిపోకుండా. ఋషి నువ్వు తీసుకో, ఫోన్ పక్కన పెట్టు ఒక నిమిషం.
అత్త తీసుకున్నాను.
తాగు, ఎలా ఉందో చెప్పు తాగేసి. ఎలా ఉందో చెప్పు తాగేసి.
బాగుంది.
ఋషి చిన్న నువ్వు కొంచెం కొంచెం తాగి చెప్పు ఎలా ఉంది, వీడియోకి చెప్పు ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉంది,
బాగుంది.
బాగుందా? తాగైతే.
క్యారెట్ క్యారెట్ తీస్తావా?
క్యారెట్
నీకెలా తెలుసు?
ఇదిగో వాడికి
పూలు తీస్తావు.
చెప్పలేదు. నీకు ఎలా తెలుసు క్యారెట్ వేసానని? నువ్వు చూడలేదు కదా.
క్యారెట్ వేసావా అని అడుగుతున్నాడు నాన్న.
క్యారెట్ వేసావని అడుగుతున్నాడు వాడు. నీకు ఎలా తెలుసు బుడ్డి క్యారెట్ వేసానని?
పూలు.
టేస్ట్ వచ్చింది.
ఎలా చెప్పావు? కలర్ బట్టి చెప్పావా? నీకు అన్నీ తెలిసే. Very good boy.
Orange colour carrot.
Orange colour క్యారెటా?
Ah, yes.
అందుకే. Okay okay, very very good boy.
అది
కొంచెం తాగు.
నేను కొంచెం తాగ, నాకు మొత్తం కావాలి.
మొత్తం అటు.
ఎందుకు వద్దు?
<laughs> యమ్మీ యమ్మీ. మా బుడ్డీకి అయితే ఎంత బాగా నచ్చిందంటే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట వాడు ఫుల్గా తాగేస్తాడని చెప్పి. అయితే అనుకున్నాను సగం తాగేసి ఇచ్చేస్తాడులే అనుకున్నాను, కానీ అయితే వాడు మొత్తం ఊడ్చుకుని ఊడ్చుకుని తాగాడనమాట. అంత బాగా నచ్చింది. సరేలే ఇంకా నైట్కి ఫుడ్ పెట్టకపోయినా పర్లేదు అనిపించింది. పిల్లలకైతే నిజంగా ఒక గ్లాస్ అండి చాలా హెల్తీగా అయితే ఉంటుంది. అప్పుడు ఇందులో వేసుకున్న డ్రై ఫ్రూట్స్ మనం అన్ని వేసాం కదా, అన్నీ మనం ఒక్కరికే వెళ్ళిపోతుంది కదండి. ఎంతమంది తాగామో అంతమందికి షేర్ అవుతుంది కాబట్టి అన్ని తా తీసుకోవడం వల్ల ప్రాబ్లం అయితే లేదు. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇంకా పైన అయితే కొంచెం జీడిపప్పులు అయితే వేసుకొని తాగాను. నాకైతే అలా తాగినప్పుడు ఇంకా కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించింది అనమాట. తాగుతుంటే మధ్యలో ఉండే పప్పులు తగులుతుంటే ఇంకాస్త ఇంట్రెస్టింగ్ అయితే అనిపించింది. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంది, మీరైతే పక్కా ట్రై చేయండి. ఇదైతే మేము తాగిన తర్వాత ఇంకా దీక్షి అలాగే అమ్మమ్మ కూడా తాగారండి. అంత జ్యూస్ అయితే వచ్చిందన్నమాట. మొత్తానికి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్.